INQUILABTV prime time news కి స్వాగతం. వృత్తిలో అనుక్షణం కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారి వరకు ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొంటామని, అందుకు ఉపశమనం లాంటిది ఈ స్పోర్ట్స్ మీట్ అని విశాఖ పోలీస్ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. విజయనగరం పోలీస్ బ్యారెక్స్ లో 31వ వార్షిక స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ను డీఐజీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది వృత్తిలో ఫిజికల్ ఫిట్నెస్ కూడా అత్యంత అవసరమన్నారు. ఇటు వృత్తిలోనూ అటు కుటుంబంలోనూ వస్తున్న ఒత్తిళ్లను అధిగమించడానికి ఈ స్పోర్ట్స్ మీట్ ఎంతో దోహదపడుతున్నాయని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు.
మానసిక ఉల్లాసం, వృత్తి నిబద్ధత కల్పించడమే ధ్యేయంగా విజయనగరం జిల్లా పోలీస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న Annual Sports and Games Meet 2024 opening ceremony కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శ్రీ గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ DIG Visakhapatnam range వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ శ్రీ వకుల్ జిందాల్ IPS Superintendent of Police Vizianagaram వారికి,
పడిపోతారు పడిపోతారు.
వారితో పాటు వారిని తోడ్కొని విచ్చేస్తున్న శ్రీమతి P Soumyalatha, Additional Superintendent of Police Admin Vizianagaram వారు, శ్రీ జి నాగేశ్వరరావు గారు, Additional Superintendent of Police AR Vizianagaram వారు. Welcome sir. ప్రధాన క్రీడా ప్రారంభోత్సవ వేదిక వద్దకు నేటి కార్యక్రమ ముఖ్య అతిథి వర్యులు
పక్కర పక్కర జోగి పక్కర. అదే అందుకుంటున్నా.
వేంచేశారు. గౌరవ ముఖ్య అతిథి వర్యుల వారికి సాదరంగా ఘనమైనటువంటి క్రీడా స్ఫూర్తిని తెలియజేస్తూ sports contingencies contingency 1 DAR Vizianagaram manager RI Shri N Gopal Naidu గారు, టీమ్ కెప్టెన్ శ్రీ కె వరప్రసాద్ గారు ఆర్ఎస్ఐ డిఏఆర్ వారు, వారి యొక్క టీం కొద్దిగా కాస్త వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ కంటింజెన్సీ 1 వడివడిగా త్వరణంతో వేగంగా త్వరితగతిన గొప్పదైన గమనశీలతతో ప్రధాన మైదానంలో వారు అడుగుపెట్టారు.
కాకపోతే మరి నువ్వు
పతాకం వెను వీధిలో ఎగురుతూ ఘనమైనటువంటి స్వేచ్ఛ, గొప్పదైనటువంటి స్ఫూర్తి క్రీడాకారుల్లో నింపేలా ముఖ్య అతిథి నేటి కార్యక్రమానికి గౌరవ విఐపి DIG వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీడా పతాక ఆవిష్కరణ అనంతరం sub division DAR team captain K Varaprasad గారిని ముఖాముఖి పరిచయం చేసుకుంటూ గౌరవ చీఫ్ గెస్ట్ గారు మరియు ఎస్పీ గారు వారికి అభినందనలు, శుభాభినందనలు, విజయాభినందనలు అందిస్తూ team Bobbili sub division captain CK Rajesh, band master AR and 5th battalion, then Cheepurupalli sub division band master AR Kumar Ratnam గారు, 5th battalion Krishnarao గారు. తదుపరి Cheepurupalli sub division captain Shri P Narayanarao గారు, సబ్ ఇన్స్పెక్టర్ గుర్లా కి విజయాభినందనలు, శుభాభినందనలు
సార్ నమస్తే.
విశేష తెలియజేస్తూ ముందుకు సాగుతున్నారు నేటి ముఖ్య అతిథి మరియు గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు. 4th sub division Vizianagaram captain Shri CH Naveen Padal, sub inspector Elkota. క్రీడా సమూహము స్పోర్ట్స్ మీట్కి ఒక గొప్పదైనటువంటి సౌందర్యాన్ని, సౌకుమార్యాన్ని చేకూర్చిందని తెలియచేసుకుంటూ 4 సబ్ డివిజన్ దళాలు ఓ చక్కనటువంటి ప్రశిక్షణతో కూడిన శిక్షణాయుతమైనటువంటి అడుగులో అడుగు వేసుకుంటూ సెమీ సర్కిల్గా ఫార్మ్ అవుతూ గౌరవ వందన కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
బాగున్నారా? బాగున్నారా? ఏం ఇంకా అవ్వలేదా? ఇంకా షటకలు డబ్బులు షటకలేదా? ఊరికాడు మరి
ప్రతి టీంకి కూడా ఒక చక్కనటువంటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా ఆయా సబ్ డివిజన్ దళాలకు ఉమెన్ పోలీస్ ఒక గొప్పదైన ఆహార్యంతో ఘనమైనటువంటి ఆకృతిని సమకూర్చారు.
ఏం చేయమరు? రికార్డ్ అవుతున్నారు.
అభినందనలు తెలియజేస్తూ.
చాలా సంతోషకరమైనటువంటి అంశం. మనం పోలీస్ అంటే అన్ని రకాలుగా కూడా పోలీస్ ఆఫీసర్స్ రోల్ మోడల్గా ఉండాలి. అది జూనియర్ ఆఫీసర్స్ అయినా కానీ, సీనియర్ ఆఫీసర్స్ అయినా కానీ, మరీ ముఖ్యంగా ఆరోగ్యం విషయంలోనూ ఫిజికల్ ఫిట్నెస్ విషయంలో కూడా వృత్తిరీత్యా ప్రతినిత్యం అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒడిదుడుకులు ఉద్యోగంలో ఉంటాయి. దానిలో భాగంగా చాలామంది పోలీస్ ఉద్యోగంలో సెలెక్ట్ అయినప్పుడు, దాని తర్వాత ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఉన్నంత ఫిట్నెస్ తర్వాత కాలంలో మెయింటైన్ చేయడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫిజికల్గా మనం ఫిట్గా ఉంటాము, అది మెంటల్ ఫిట్నెస్ కూడా మనకు సహకరిస్తుంది. ఈ రోజుల్లో ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ అనేటువంటిది చాలా ముఖ్యం. మనం జరుగుతున్నటువంటి నేరాలు, మారుతున్నటువంటి వాటి స్వభావం, పోలీస్ ఆఫీసర్స్ వేటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి అనేటివి కనుక చూస్తూ పోతే, గతంలో పోల్చి చూస్తే ఇప్పుడు మన మేధస్సుకు సంబంధించి అదేవిధంగా మనకి ఉన్నటువంటి అవగాహన ప్రతిరోజు కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫిజికల్ ఫిట్నెస్ అదేవిధంగా మెంటల్ అలర్ట్నెస్తో పాటు అలర్ట్గా ఉండేటువంటి విధంగా పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.